పంట పోయింది, ఒడ్లు నేలపాలు అయిపోయి బురద పాలైనాయి.
పంటలు పంటలు పోయి నేలపాలయ్యాయి.
బండి కూడా డ్యామేజ్ అని చెప్పి రాయి నేను.
బండి నెంబర్ కనపడడం లేదా? నెంబర్ ప్లేటా?
వస్తుంది చూడు, ముందు ఉంటుంది చూడు.
ముందు ముందు ఉండాలి.
ఇది కింద పూర్తి ఉంటుంది, పైన తిరగబడి పైన ఉంటుంది. ఈ వారం టైర్లో ఉంటుంది అది.
న్యూస్ రాస్తున్నాడు.
రోడ్డు అంగ శాంక్షన్ అవుతుంది. నువ్వు వస్తుంది వస్తుంది చెప్పేస్తే బాబు చెప్పినప్పుడు
పర్లేదు, ఇది అంతా డ్యామేజ్ అయింది.
ఏబిఎన్ మళ్ళీ మనసులో
నమస్తే అండి, నా పేరు భాస్కర్ అండి. ఈ మాకు ఈ రోడ్డు దేవరూరు కరువు దేవరూరు కలిచేరు మధ్య పొలిమేర రోడ్డు చాలా ప్రాధాన్యత కలిగిన రోడ్డు. రైతులందరికీ దీని మీదే ట్రాక్టర్లు పోవాలన్నా వ్యవసాయ సంబంధించిన పనులకి ఈ రోడ్డు చాలా ముఖ్యమైన రోడ్డు. ఇది సరైన మెయింటెనెన్స్ లేనందువల్ల గత పది సంవత్సరాలుగా దీన్ని పట్టించుకోవడం వల్ల గతుకులమయమయ్యి ఇప్పుడు రైతులు ధాన్యం నమ్ముకునేటప్పుడు రోడ్డు మెత్తబడిపోయినందువల్ల లారీ లోడ్డు తిరగబడిపోయి లారీ డ్యామేజ్ అయిపోయింది. లారీతో పాటు రైతు ధాన్యం చూడండి, మీరే చూడండి ఎంత డ్యామేజ్ అయిపోయిందో, నానా అవస్థపడుతున్నాము. దీని మీద అయినా రైతులకి సహాయం చేసే దిక్కు ఏమన్నా పనులు ఉంటే తొందరగా ఈ రోడ్డు మరమ్మతు చేస్తే రైతులందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. దయచేసి ఆ, అధికారులు స్పందించి దీన్ని సత్వరం న్యాయం చేస్తారని ప్రార్థిస్తున్నామండి.
వాళ్ళకి దారి ఉంది. ఆ దారి డ్యామేజ్ అయిన దానివల్ల అధికారులు ఎంతోమంది వచ్చి చూశారు, కానీ చేస్తాం చేస్తాం అంటున్నారు. ఇకనైనా స్పందించి ఈ రోడ్డుకి ఏదో నిధులు సమకూర్చి ఈ రోడ్డు వేయించి ఒక ఇరవై ఐదు మంది రైతుల్ని పంట పొలాలకి ఎవరికి ఇబ్బంది లేకుండా కాపాడాలని కోరడమైనది.
యాభై మంది రైతులు చెప్పు.
దాదాపు ఈ లారీ జాబితా చాలా డ్యామేజ్ అయిపోయింది. ఎవరో బయటోళ్ళు పెట్టుకుని ధాన్యాలు బయటకు తోలుకుంటున్నారు రైతులు, కానీ గుంటలో పడిపోయి పడిపోయింది.
అన్నా అన్నా ఈ రోడ్
తీసుకో, అందరూ.
ఒక ఐదు బస్తాలు అంటే ఎత్తండి. ఈ ఎత్తేయకూడదా? ఈ అడ నడన్నా.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. వెయ్యి రూపాయల నుండి మూడు లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా ముప్పై శాతం తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా ముప్పై శాతం నుంచి నలభై శాతం డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to forty percent discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా థర్టీ పర్సెంట్ ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ట్వంటీ ఫోర్ మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.